ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో ఈ వీడియోలో ఒకటి షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ లైఫ్ని పక్కన వాళ్ళతో కంపేర్ చేసి చూసుకుంటారు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే, మనకి కష్టాలు పోవడానికి మనము రకరకాల పూజలు చేస్తాం, పుణ్యక్షేత్రాలకి వెళతాం. సో ఎవరి నమ్మకం వాళ్ళది. సో పుణ్యక్షేత్రాలకి వెళ్ళడం నేను తప్పు అనట్లేదు, పూజలు చేయడము తప్పు అనట్లేదు. మనసు బాగాలేనప్పుడు ఖచ్చితంగా ఒక ప్రశాంతమైన ప్లేస్కి వెళ్ళడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. సో మీరు నెలకి ఎంత సంపాదిస్తున్నారు? సో మీరు ఇప్పుడు ఫ్రెండ్స్, ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సో మీరు నెలకు ఒక 10,000 సంపాదిస్తే అది మీరు కష్టపడ్డారు, అది మీ కష్టార్జితం, అది మీకు దేవుడిచ్చాడని నమ్మండి. ఆ దేవుడిచ్చిన డబ్బునే మళ్ళీ మీరు పుణ్యక్షేత్రాలని అటు ఇటు అని మూఢనమ్మకాలతో వెళ్ళి ఆ డబ్బుని హుండీలో వేసి మీరు అక్కడికిక్కడికి వెళ్ళడానికి మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ రూపంలో, సో ఇలా మీకు లాస్ అయిపోతుంది. మీకు అర్థం కావట్లేదు. మీకు మీరు నమ్ముకున్న దేవుడే మీకు ఆ రూపంలో కష్టపడి 10,000 ఇస్తే మళ్ళీ మీరు ఆ డబ్బుని తీసుకెళ్ళి గవర్నమెంట్ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్కి వేస్ట్ చేస్తున్నారు. సో దానివల్ల మీకు కష్టాలు తగ్గకపోగా మీకు కష్టాలు అనేవి ఇంకా పెరుగుతాయి. సో ఇది గుర్తుపెట్టుకోండి. దేవుడు అనేవాడు ఎప్పుడూ మనల్ని డబ్బులు అడగడు. సో మీకు ఏవైతే డబ్బులు వచ్చాయో అది దేవుడిచ్చాడు అనుకోండి. అది దేవుడిచ్చాడని మళ్ళీ మీరు వెళ్ళి హుండీలో వేసి సో దాన్ని రకరకాల పూజలకి ఖర్చు చేసి మీకు వచ్చిన ఆ ఇన్కమ్ మీరు తినకుండా సో ఇలా రకరకాలుగా ఖర్చు చేస్తే ఏం లాభం ఉంటుంది చెప్పండి? ఇక ఇలా చేసినప్పుడు మీ కష్టాలు ఎప్పుడు తీరుతాయి? సో నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. మీకు ఏదైతే వచ్చిందో, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో, అంటే మీరు ఏ దేవుడినైతే నమ్ముతున్నారో అది మీకు వాళ్ళ వల్ల వచ్చిందని మీరు నమ్మండి. దేవుడు ఉన్నాడో లేదో ఎవ్వరికీ తెలియదు, కానీ ఏదో ఒక శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుందని అందరూ నమ్ముతారు కదా. మరి ఆ శక్తి మీకు డబ్బులు ఇచ్చినప్పుడు అది మీరు జాగ్రత్తగా వాడుకోండి. మీ ఫ్యామిలీ గురించి, మీ ఆరోగ్య సమస్యల గురించి ఖర్చు చేయండి. కానీ వీళ్ళు వాళ్ళు చెప్పారని పుణ్యక్షేత్రాలకు వెళ్ళి మీకు వచ్చిన ఆ డబ్బుని గుళ్ళల్లో హుండీలో వేసి సో ఇట్లా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్కి వేస్ట్ చేసి రకరకాల పూజలు చేసి హోమాలు చేసి దయచేసి ఇలా వేస్ట్ చేసుకొని మీరు ఇంకా పేదరికంలోకి దయచేసి వెళ్ళకండి. సో భక్తి ఉండడం మంచిదే, కానీ అతి భక్తి ఉండడం, మూఢనమ్మకాలను నమ్మడం మాత్రం మంచిది కాదు. మీకు ఏదైతే డబ్బులు వస్తున్నాయో అది మీరు నమ్ముకున్న దేవుడు ఇస్తున్నాడు, లేకపోతే సంథింగ్ ఏదో శక్తి ఇస్తుంది. మీరు కష్టపడ్డారు కాబట్టి ఆ కష్టంలో ఏదో ఒక శక్తి మీకు తోడయ్యి ఆ డబ్బులు మీకు ఇచ్చిందని మీరు నమ్మండి. ఆ డబ్బుని తీసుకెళ్ళి ఇంకొక చోట ఇంకొక దేవుడి కోసమని ఖర్చు చేయకండి. సో ఇది నా పర్సనల్ ఫీలింగ్. I hope మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.